Sirpur నియోజకవర్గ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను.
మార్పులు జరుగుతాయి. యువత గుండెలు బద్దలు కొట్టుకుంటూ బయటికి రండి. అవసరమైతే రోడ్ల మీదకి వచ్చి కదం తొక్కండి. అదే నినాదంతో బయటికి రండి. మార్పులు ఏ విధంగా రావు మనము చూద్దాం. ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ అవినీతి జరుగుతుందో, ఎక్కడ క్షోభ ఉందో, ఎక్కడ ఆకలి ఉందో అక్కడ యువత ప్రశ్నించాలి. ప్రజాస్వామిక దేశంలో ప్రశ్నించలేకపోయినప్పుడు ప్రజాస్వామ్యం అనేది పనికిరాదు. అవినీతిదారులే రాజ్యమేలుతారు. అందుకే ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి. అవినీతి మీద అడిగేవాడు కావాలి. జరుగుతున్న అన్యాయం చూసి కడుపు మండి ఈరోజు మనం బయటికి వచ్చాం. కడుపు మండి బయటికి వచ్చాం. పాలనా వ్యవస్థ సక్రమంగా జరగాలి, అదే మేము కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఒక దేశపు సంపద నదులు కావు, అరణ్యాలు కావు, ఖనిజాలు కావు, కలల ఖనిజాలతో చేసిన ఈ యువత, నేటి పాలకులు, నాటి పాలకులు యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం ఈ సిర్పూర్ నియోజకవర్గంలో? కన్నీళ్లు, కష్టాలు, బాధలు, వేదనలు, పిరికితనము, మోసము తప్ప కలలు, కలలు, కలలు కంటూనే ఉన్నాం. అందుకే ఎక్కడ అవినీతి ఉందో అక్కడ తిరగబడతాం, ఖచ్చితంగా తిరగబడతాం. ఇన్నాళ్ళు ఈ రాజకీయ నాయకులకు పల్లకీలు మోసింది చాలు. మోసి, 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 మోసి భుజాలు వలిసిపోతున్నాయి, అలసిపోయాం. పాలనా వ్యవస్థ సక్రమంగా జరగాలి. అందుకే ఈరోజు బయటికి వచ్చాం. నేను ఒకటే సిర్పూర్ నియోజకవర్గ యువతకు ఒకటే చెప్తున్నాను, దయచేసి ఈ ప్రతిపక్షంలో నాయకులు స్పందించకపోయినా పర్లేదు, బీజేపీ నాయకులు స్పందించకపోయినా పర్లేదు, కాంగ్రెస్ నాయకులు స్పందించకపోయినా పర్లేదు, కానీ మేము యువకులం మట్టుకు స్పందిస్తాం. అవసరమైతే బయటికి వస్తాం, రోడ్ల మీదకి వచ్చి నిలదీస్తాం పాలనా వ్యవస్థ సక్రమంగా జరగాలని. ఎక్కడో ఆ రోజు బ్రిటిష్ వాడు టంగుటూరి ప్రకాశం పంతులు ఒక చిన్న మాట అంటే ఛాతీ తీసి కాల్చు బే అన్నాడంట. అరే, టంగుటూరి ప్రకాశం గారి వారసులు కామా మనం? అరే, అంబేద్కర్ ఆశయాలతో మనం ముందుకు వస్తున్నాం. అంబేద్కర్ గారి వారసులు మీరు కారా? అరే, కొమ్రం భీం పోరాటం పుట్టిన గడ్డ ఇది. నెత్తురు ఓడడానికి కూడా వెనకాడని గడ్డ ఇది. మనం కొమ్రం భీం పోరాట ఆశయాలు మనకున్న ఈ పాలకులు లేవు కావచ్చు, కానీ యువతరానికి ఉన్నది. అవసరమైతే బయటికి వస్తాం, చొక్కా పట్టి నిలదీస్తాం, పాలనా వ్యవస్థ సక్రమంగా జరగాలి. అందుకే యువకులందరూ పెద్ద సంఖ్యలో ఎక్కడ అవినీతి ఉన్నా, ఎక్కడ ఆకలి ఉన్నా ఖచ్చితంగా మీరు బయటికి రండి. ఖచ్చితంగా దానికి మా వంతు మేము బయటికి వస్తాం. జై హింద్.